Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము బీటీ రోడ్ బిట్టు ఇరవై రెండు గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. Pure red soil. Location చూసుకుంటే Chowderpally village, Yacharam mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, ఓఆర్ఆర్ బొంగులూరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి పదిహేను కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే చౌదర్పల్లి గేట్ నుంచి ఐదు వందల యాభై మీటర్ల దూరంలో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ గుంట ప్రైస్ వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. కంప్లీట్గా విలేజ్ టు విలేజ్ Dambar Road Bit. ఇది వచ్చేసి ఆరు లక్షలు, ఇరవై రెండు గుంటలు. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video.